పనైతే కంప్లీట్ అయిందండి. టిఫిన్ చేస్తున్నా. మా ఆయన అయితే నాకు ఇష్టమైన వడ అయితే తీసుకొచ్చారండి. ఈ వడకైతే నేను చట్నీ అస్సలు పెట్టుకోనండి. నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం. సాంబార్తో వడ తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. వడ పైన సాంబార్ వేసుకుంటే బాగుంటుందండి. అయ్యో అయ్యయ్యో, పర్వాలేదులేండి. ఈ డర్టీ ఫ్లోర్ని అయితే నేను తిన్నాక క్లీన్ చేస్తాను. వడ అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉంది. సాంబార్ కూడా సూపర్ ఉందండి. ఇంకా ఈ డర్టీ ఫ్లోర్ని ఒక పవర్ఫుల్ క్లీనర్తో క్లీన్ చేద్దాం. అదే మన బీకో న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైంది కాబట్టి ఇది సేఫ్ అండ్ ఈకో ఫ్రెండ్లీ. దీనిని ఒక మూతడు తీసుకొని హాఫ్ బకెట్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీ. ఇది ఎటువంటి ఫ్లోర్స్ కైనా సూట్ అవుతుంది. డిఫరెన్స్ కోసం సగం వదిలి సగం క్లీన్ చేసుకుందాం. చూసారా, ఒక్క స్వైప్లోనే ఎంత క్లీన్ అయిపోయిందో. ఈ డిఫరెన్స్ మీరే చూడండి. ఒక పక్క మెరిసిపోతుంది, ఇంకో పక్క డర్టీగా ఉంది. దీంతో ఎటువంటి మరకలైనా, మూలలకు పేరుకుపోయిన దుమ్ము, ధూళి, చాయ్ మరకలు, కూర ఆయిల్ మరకలు ఇలా ఏవైనా సరే మీరు చిటికలో క్లీన్ చేసుకోవచ్చు. ఈ హాఫ్ క్లీన్ హాఫ్ డర్టీ డిఫరెన్సే చెబుతుంది ఇది ఎంత పవర్ఫుల్. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన ప్రోడక్ట్ని ట్యాగ్ చేశాను, పర్చేస్ చేయండి.